ఒకరోజు కంచిలో మహాస్వామి వారి దర్శనానికి కేరళలోని ఒక ఉన్నతమైన కుటుంబం నుండి దంపతులొకరు వచ్చారు. అతని ప్రకారం వారి కుటుంబ ఆస్తి వారిరువురు అన్నదమ్ముల మధ్య స్నేహపూర్వకంగా పంచుకోవడం సాధ్యపడదు. అతని అభిప్రాయంలో తన తమ్ముడు చాలా మొండివాడు. తన మాటకు విలువ ఇవ్వకుండా వేరు కాపురం పెట్టాడు. తను సమానంగా ఆస్తిని పంచి ఇద్దాము అని అనుకున్నా తను చెప్పే మాటలకు విలువ ఇవ్వడు. కాబట్టి ఆస్తి పంపకాల కోసం కోర్టులో దావా వెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అదే విషయమై స్వామివారిని కలిసి వారి ఆశీస్సుల కోసం వచ్చాడు అతను. అంతా విన్న స్వామివారు, సరే, నువ్వు దావా వేస్తే ఎంత డబ్బుకి స్టాంప్స్ పేపర్సు కొనవలసి ఉంటుంది అని అడిగారు. ఆ మొత్తం కొన్ని వేలల్లో ఉంటుందని చెప్పాడు. మరి న్యాయవాదికి ఎంత ఇవ్వాలి? అది కొంచెం పెద్ద మొత్తం చెప్పాడు. అది పూర్వీకుల ఆస్తి కాబట్టి చాలా ప్రభుత్వ శాఖల నుండి వాటికి సంబంధించిన కొన్ని పత్రాలను తెచ్చుకోవలసి ఉంటుంది. మరి దానికి కొంచెం ఖర్చు అవుతుంది కదా, మరి ఆ ఖర్చు ఎంత అవుతుంది? అవును అని అందుకు కొంచెం మొత్తం ఖర్చు అవుతుందని చెప్పాడు. సరే, సామాన్యంగా ఇటువంటి దావాలు తొందరగా పూర్తి కావు. కాబట్టి ఈ దావా ఎంత కాలానికి ముగుస్తుంది అని అనుకుంటున్నావు అన్నారు స్వామివారు.